ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, శ్రీ గోదాస్తుతిలో నాలుగో శ్లోకాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. నిన్న అమ్మవారి యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటూ, అమ్మ నాకు మంచి వాక్కు నువ్వు, ఆ వాక్కు కూడా పరమాత్మకి నీ మంజీరాల యొక్క శబ్దం ఎలా అయితే ఆనందాన్ని కలిగిస్తుందో అలా నా వాక్కు కూడా ఆ స్వామికి ఆనందాన్ని కలిగించాలి అని చెప్పారు. ఈరోజు వేదాంతదేశికుల వారు గోదాదేవిని స్తుతిస్తూనే కృష్ణానదిని, యమునా నదిని, సరస్వతీ నదిని, గోదావరిని, నాలుగు నదుల పేర్లు ఇందులో చెప్పారు. కానీ ఆ నదులు ఏవి ఇందులో లేవు, కానీ ఆ పేర్లన్నీ వస్తున్నాయి. ఎంత అందమైన శ్లోకము శ్రవణం చేద్దాం. మేము చెప్తూ ఉంటాం, ఒకసారి అందాం. కృష్ణాన్వయేన
కృష్ణాన్వయేన
దధతీం యమునానుభావం
దధతీం యమునానుభావం
తీర్థైః
తీర్థైః
యథావత్
యథావత్
అవగాహ్య
అవగాహ్య
సరస్వతీం తే
సరస్వతీం తే
గోదే వికస్వరధియాం
గోదే వికస్వరధియాం
భవతీ కటాక్షాత్
భవతీ కటాక్షాత్
వాచః స్ఫురంతి
వాచః స్ఫురంతి
మకరందముచః కవీనాం.
మకరందముచః కవీనాం.
మళ్ళీ ఒకసారి చెప్దాం. కృష్ణాన్వయేన దధతీం కృష్ణాన్వయేన దధతీం యమునానుభావం యమునానుభావం తీర్థైః యథావత్ అవగాహ్య సరస్వతీం తే గోదే వికస్వరధియాం భవతీ కటాక్షాత్.
వాచ స్ఫురంతి మకరంద ముచ కవీనాం. మాతో పాటు చదివారా అందరూ? అందరికీ వచ్చిందనే భావిస్తున్నాం. ఇంకా అర్థాన్ని తెలుసుకుందాం. ఇందులో చూడండి, కృష్ణాన్వయేన దధతీం యమునానుభావం తీర్థై యథావదవగాహ్య సరస్వతీంతే. ఇందులో కృష్ణానది కనపడుతుంది, యమునా నది కనపడుతుంది, అలాగే సరస్వతీ నది కనపడుతుంది. గోదావరిలో గోదే అన్నారు కనుక గోదావరిని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మూడు నదులు చెప్పారు కనుక గోదే అన్నారంటే కనుక ఉపలక్షణంగా గోదావరి అని కూడా తీసుకోవచ్చు. ఇలాగా ఈ నాలుగు పుణ్యనదుల్ని చెప్తున్నట్టుంది. కానీ ఇందులో ఏం చెప్తున్నారు? అమ్మవారి యొక్క గోదాదేవి యొక్క అనుగ్రహం మనకి ఎల్లప్పుడూ కావాలి. అయితే ఇక్కడ చాలా అందమైన భావాన్ని చెప్తున్నారు. ఇక్కడ ఈ గోదాదేవికి ఎప్పుడు కృష్ణుడితో సంబంధం ఉంది. కృష్ణుడు కూడా ఎప్పుడు ఈ గోదాదేవితోనే సంబంధాన్ని పెట్టుకుంటాడు. అందుకే కృష్ణాన్వయేన, హే గోదే, ఓ గోదాదేవి, నువ్వు ఎప్పుడూ కృష్ణుడితో సంబంధాన్ని పెట్టుకుని ఉంటున్నావు గనక కృష్ణాన్వయేన యమునానుభావం దధతీం, నువ్వు యమునా నదేనా అనిపిస్తుందన్నమ్మా నిన్ను చూస్తే. అంటే కృష్ణుడు ఎప్పుడు తిరిగేది ఎక్కడండి? ఆయన తిరిగేది యమునా నదీ తీర విహారి. ఈరోజు పాసురం కూడా అదే కదా, యమునై తురైవన్ అంటారు కదా, యమునా నది తీర విహార అని మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ఆండాళ్ తల్లి చెప్పినట్లుగా ఎప్పుడూ యమునా నదీ తీరంలోనే తిరుగుతూ ఉంటాట కృష్ణుడు. యమునా విహారి అన్నమాట ఆయన, ఆ నది విహారి. అమ్మ అలాగా నీ చుట్టూ తిరుగుతున్నాడంటే నీకు యమున యొక్క భావం ఏమన్నా ఉందా అంటే కృష్ణుడు అలాగా యమునా నది అన్నట్లుగా మా అందరికి అనిపిస్తుందమ్మా కృష్ణ సంబంధం చేత. అలాంటి సరస్వతి నీ యొక్క వాక్కు ఎలా ఉంటుందో ఇందులో చెప్తున్నారు. అంటే ఇది యమునా నదేనా అన్నట్లుగా ఉంది. కానీ ఓ గోదమ్మ, తే సరస్వతి నీ వాక్కు అని ఆవిడ వాక్కు గురించి వర్ణిస్తున్నారు ఇందులో. కానీ ఒక్కసారి ఈ కృష్ణాన్వయేన దదతీం యమునానుభావం ఉందే, దీని మీద మనకి చాలా అందమైన ఒక శ్లోకాన్ని మన పెద్దలు వివరిస్తుంటారు. ఆ యతిరాజ సప్తతిలో వేదాంత దేశికుల వారే చాలా అందంగా వర్ణిస్తారు. విగాహే యామునం తీర్థం సాధు బృందావనే స్థితం నిరస్త జిహ్మగస్పర్శే ఎత్ర కృష్ణ కృతాదరః అని చాలా అందంగా వర్ణిస్తారు. ఈ శ్లోకం చదవడానికి ఒక అర్థం కృష్ణుడు పరంగా చెప్తారు, ఇంకోటి యామునాచార్య స్వామి పరంగా చెప్తారు, రామానుజ వారి గురువు గారు. అయితే ముందు కృష్ణ పరంగా ఏమిటి అంటే విగాహే యామునం తీర్థం, గాహము అంటే మునగడం, విగాహము అంటే బాగా మునగడం. ఎక్కడ? యామునం తీర్థం అంటే యమున సంబంధం కనుక యముని సంబంధం కలిగింది యామున అంటారనమాట. అందువల్ల అటువంటి యమునా నది తీర్థంలో, యముని యొక్క సోదరి కదా ఈవిడ, అందువల్ల ఆ తీర్థంలో చక్కగా నేను మునిగాను. ఎలాంటిది అది? ఎక్కడుంది అది? సాధు బృందావనే స్థితం అంటే సాధు అనే శబ్దానికి అందమైన అని అర్థం. అలాంటి మంచి బృందావనంలో ఉందిట ఈ యమునా నది. అక్కడ నేను మునిగాను, బాగా మునిగాను. ఎలాంటిది ఇది? ఈ నది నిరస్త జిహ్మగస్పర్శే. ఇందులో ఇదివరకు కాళీయుడనే ఒక కుటిల సర్పం ఉండేది. జిహ్మగ అంటే కుటిలమైన సర్పము అని అర్థం. అలాంటి కుటిలమైనటువంటి సర్పం యొక్క స్పర్శ యమునా నదికి ఉండేది ఇదివరకు. కానీ ఆ స్పర్శ కాస్త పోగొట్టేశాడు కృష్ణ పరమాత్మ. నీరస్త అంటే తొలగించి పారేశాడు. అందువల్ల కృష్ణుడికి ఎత్ర కృష్ణ కృత ఆదర, ఆ యమునా నది అంటే ఎంత ఆదరము అని అంటారు. అలాగే ఇప్పుడు యామునాచార్య పరంగా తీసుకుంటే విగాహే యామునం తీర్థం, యామునులనేటటువంటి ఆచార్యులు వారి యొక్క సన్నిధిలో నేను ఏం చేస్తున్నాను? విగాహే మునిగాను. అయితే తీర్థం అని ఎందుకంటున్నారు? తీర్థానికి ఒక లక్షణం ఉంది. ఏమిటి ఆ లక్షణం అంటే అందరినీ పవిత్రం చేస్తుంది. పవిత్రం చేస్తుంది కనుక తీర్థం అని అంటారు. అందుకే మన పెద్దల్ని ఒక మాట చెప్తూ ఉంటారు సహజంగా, గంగా మొదలైనటువంటి పుణ్యనదులన్నీ కూడా అందులో మునిగిన వాడిని పునీతం చేస్తాయి. కానీ మహానుభావులు అందులో మునిగితే ఆ తీర్థాలే పునీతమవుతాయి. అందుకే వాళ్ళని ఏమంటారు పెద్దల్ని? తీర్థీ కుర్వంతి తీర్థాని అంటారు. తీర్థాలను కూడా తీర్థం చేస్తారట. ఎందుకంత శక్తి వచ్చింది వాళ్ళకి? స్వ అంతస్థేన గదాభృత, వాళ్ళ లోపల సాక్షాత్తు పరంధాముడు అధివసించి ఉంటాడు గనక పెద్దలు కూడా తీర్థసములు అంటారు. అంటే తీర్థంతో చెప్పాలి వాళ్ళని అని. అందుకే మన పెద్దలు కులశేఖర ఆళ్వార్ చక్కగా తమ ప్రబంధంలో పాడుతూ, ఎందుకయ్యా తొండరడిప్పొడి ఆడలాంపెరిల్ కంగనీర్ కుళందు ఆడు వేట్కయ్యన్నావదే అంటారు మన ఆళ్వార్. ఏమన్నారు కులశేఖర ఆళ్వార్లు? తొండర్ అడి పొడి, తొండర్ అంటే భక్తులు, భక్తుల యొక్క పాదధూళి ఉందే, ఆ పాదధూళి చక్కగా దాంట్లో పడి డొల్లితే చాలదా అండి? మళ్ళీ కంగనీర్ కుడందు ఆడు వేట్కయ్యన్నావదే, గంగలో వెళ్ళి మునగడం దేనికి? సకల పాపాలని ధ్వంసం చేసేది భాగవత పాదధూళి. ఆ ధూళి పడితే చాలు. పాదధూళి పడుదలాల్ ఈ ఉలగం భాగ్యం చేయదదు అంటారు ఈ లోకమంతా కూడా ఎవని పాదధూళి పడితే ఈ లోకమంతా బాగుపడుతుందో అని సాక్షాత్ పరంధాముని చెప్తారు. ఆ పరంధాముని యొక్క పాద స్పర్శ లేదు ఆయన యొక్క పదాన్ని ఎవరు స్మరిస్తారో, ఎవరు వారిని హృదయంలో పెట్టుకుంటారో అలాంటి వాళ్ళు కూడా తీర్థసములు అని నమ్మాళ్ళు వాళ్ళు కూడా పాడారు. తీర్థనుక్కత్తపిన్ మత్తోర్ శరణిల్లయ్యన్ని తీర్థనుక్కే తీర్థమనత్తననాగి అంటారు. అంటే తీర్థుడు తీర్థంతో సమానుడు పరమాత్మ. ఆయన తలుచుకుంటేనే చాలు మనం పునీతులం అయిపోతాం. అలాంటి ఆ పరమాత్మ తప్ప నాకు ఇంకో రక్షకులు లేరనుకునే వాళ్ళు ఆ పరంధాముణ్ణే ఆ తీర్థ సముడుగా, అంటే ఆ తీర్థంనే మనస్సులో పెట్టుకుంటే, అలాంటి పెట్టుకున్నటువంటి ఆ నమ్మాళ్వార్ల యొక్క పాసురాలు ఏవైతే ఉన్నాయో అవి ఎలాంటివి? ఆ పాసురాలు 1000 పాసురాలు, అవి కూడా తీర్థంగా ఆయురత్తుళ్ళు, అవి 1000 తీర్థాలే. పరమాత్మ తీర్థం, ఆయన మనసులో పెట్టుకున్న ఆళ్వారు తీర్థం, ఆళ్వార్లు పలికినటువంటి పాసురాలు తీర్థమే. అందులోనూ ఈ 10 పాసురాలు ఇవై పత్తం వల్లార్గల్ అంటూ ఆ 10 పాసురాల గురించి చెప్పారు. ఇవై పత్తం వల్లార్గళై, ఎవరైతే ఈ పాసురాలు చదువుతారో నమ్మాళ్వార్ల యొక్క దశకాన్ని, అలాంటి వాళ్ళు ఏమవుతారట? తేవర్ వైగల్ తీర్థంగళే ఎన్ను పూసిత్తు నలుగు ఉరైపర్ తమ్ దేవి అర్కే. ఆ నిత్యసూరులు వైకుంఠంలో ఉండేవాళ్ళు కూడా వాళ్ళు ఏమని చెప్తారంటే, ఎవరు నమ్మాళ్వార్ల యొక్క పాసురాలు ప్రబంధాలు పాడతారో వాళ్ళు కూడా తీర్థమేనండి అన్నట. అంటే చూడండి, ఇక్కడ తీర్థం యామునం తీర్థం అని అంటే యామునాచార్య స్వామి కూడా తీర్థం అంటే అర్థం అందరినీ పునీతుల్ని చేస్తారు. ఎవరు ఆశ్రయించుకుంటారో వాళ్ళందరినీ పునీతం చేసేవారు, అందరి దోషాన్ని తొలగింపజేసేవారు. అటువంటి గొప్ప ఆచార్యుల్ని రామానుజుల వారు వరించారండి. సామాన్యులు కాదు యామునాచార్యుల స్వామి. ఆయన దగ్గర ఎవరుంటారు? సాధు బృంద అవనే స్థితం. సాధు బృంద, సాధువులు ఎవరైతే మంచి వాళ్ళో అలాంటి మంచి వాళ్ళ యొక్క బృందమే అక్కడ ఉంటే వాళ్ళందరి అవని రక్షించడం కోసమే ఉన్నారట. మంచి వాళ్ళందరినీ అనుగ్రహిస్తూ ఉంటారట ఈ మహానుభావులు. మామూలుగా కృష్ణపరంగా చెప్పుకున్నప్పుడే పల్లేరుకాయల వనం అని చెప్పారు. యామునాచార్య స్వామి దగ్గరికి వచ్చేటప్పుడు అది ఏమైపోయింది? మంచి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ బృందాన్ని రక్షించే మహనీయులుగా వారు ఉన్నారు. అయితే వీరు ఎక్కడ ఉన్నారో అక్కడ నిరస్త జిహ్మగ స్పర్శే. అయితే ముందు ఆ సాధు బృందం ఎవరు? పంచాచార్యులు రామానుజులకి. అలాంటి 5గురు మహానుభావుని తయారు చేశారండి. మనం పెరియ నంబి గారు అంటుంటాం. అలాగే శ్రీశైల పూర్ణులు, తిరుమల నంబి, వారినే శ్రీశైల పూర్ణునే తిరుమల నంబి అంటారు. అలాగే మనకి ప్రధానంగా గోష్ఠీ పూర్ణులు రామానుజ వారికి చరమ మంత్రాన్ని ఉపదేశించిన మహానుభావులు.
వారు తిరుమలై నంబి అని ఆ మహానుభావులు, తిరుమలై ఆండాన్ అనేవారు, అలాగే తిరువరంగత్త పెరుమాళ్ అరయర్ అనే మహానుభావులు, ఈ ఐదుగురు రామానుజ వారి గురువులుగా తయారయ్యారు. అంటే అలాంటి గొప్ప మహానుభావులు తయారు చేశారు వారు. అంతేగా తిరుక్కచ్చి నంబి, మార్నేర్ నంబి అని ఇంకో ఇరువురిని దాసులను కూడా తయారు చేశారు. ఎంత గొప్ప భక్తులను తయారు చేశారండి. ఇలాంటి వారందరినీ రక్షించిన మహానుభావులు యామునుడు. అలాంటి మహనీయుల దగ్గర నిరస్త జిహ్మగ స్పర్శే, వక్ర బుద్ధి కలిగిన వాళ్ళు ఎవరు అక్కడ ఉండటండి. అంటే ఇందాక కుటిల బుద్ధి అని ఇందాక అనుకున్నాక, ఆ బుద్ధి కలిగిన సర్పాన్ని తొలగించాడు కృష్ణ పరమాత్మ. అలాంటి బుద్ధి లేకుండా వీరు మంచి సాధు పుంగవులు అన్నమాట. ఇలాంటి వారి దగ్గర మనం ఉంటే చాలు, వాళ్ళెవరికి కూడా ఉన్నవాడెవడికి కూడా కుటిల బుద్ధి అనేది ఉండనే ఉండదు. అలాంటి ఆ యామునులంటే కృష్ణుడికి ఎంత ఆదరమో చెప్పలేము. కృష్ణ కృతాదరహ అని మనకి చక్కగా తెలియజేస్తూ ఉంటారనమాట. అటువంటి గొప్ప శ్లోకం. అందువల్ల ఇక్కడ మనకి తెలియజేస్తూ ఈ యామునానుభావం, యమునా నదిగా భావిస్తున్నాం అమ్మా నిన్ను ఓ గోదమ్మ అని చెప్పి, తే సరస్వతీ, నీ యొక్క వాక్కు అంటే నీ దివ్య ప్రబంధాలు రెండు ఉన్నాయి. ఏమేమిటో దివ్య ప్రబంధాలు? ఒకటి తిరుప్పావై, రెండు నాచియార్ తిరుమొజి. ఈ రెండు ఎంత గొప్పవో, అబ్బో సామాన్యమైనవి కావంటారు. మనకి సుందరబాహుస్తవంలో ఒక అందమైనటువంటి శ్లోకాన్ని తెలియజేస్తారు మన కూరత్తాళ్వాన్. వకుళధర సరస్వతీ విషక్త స్వరరస భావయుతాసు కిన్నరీషు అని. వకుళధరులు అంటే నమ్మాళ్వార్లు. ఆ నమ్మాళ్వార్ల యొక్క సరస్వతి అంటే వాక్కు, ఆ తిరువాయి మొజి, దాని యందు ఆసక్తమై ఉన్నటువంటి ఆ పాసురాల యందు కూడి ఆ స్వరానికి తగ్గట్టుగా రసభావయుతాసు కిన్నరీషు, కిన్నర స్త్రీలంతా కలిసి వాటిని చక్కగా ఆలాపనలు చేస్తున్నారట. ఎక్కడ? వనశైల తటీషు సుందరస్య, తిరుమాలిరుంజోలై అనే దివ్య దేశంలో సుందరబాహుస్వామి ఉన్నారు. ఆ సుందరబాహుస్వామి ఉన్నటువంటి ఆ వనశైలంలో ఉన్న ఆ తటీషు, అక్కడ ఆ ప్రాంతంలో వీళ్ళంతా పాడుతూ పాడదామని అలాగా ఆరంభించారంతే. ప్రసక్త గానాస్త్రియ, ఆరంభం చేయగానే ఏమైందండి? దృషదపి ద్రవతి, రాళ్ళు కూడా కరిగిపోయినాయట ఆ కిన్నెర స్త్రీలు పాడితే. అంటే ఎంత గొప్పదండి చూడండి ఆ పాసురాలు. అంటే నమ్మాళ్వార్ల యొక్క పాసురాలు ఎంత గొప్పవో అంతకంటే గొప్పది ఆండాళ్ తల్లి తిరుప్పావై. అదేంటండి ఎలా చెప్తున్నారని అంటారా? అంటే 10 మంది ఆళ్వార్లకి ఒకతే కూతురు మన ఆండాళ్ తల్లి. మరి 10 మంది ఆస్తి ఈవిడికి ఇచ్చేస్తారు కదండి. అందువల్ల వాళ్ళ ఆస్తి ఏది? పరమాత్మ యొక్క భక్తి అందరిది ఈవిడికే ఇచ్చేసారు. అంజుకుడి కురుసందదియాయి అన్నారు కదా ఉపదేశ రత్నమాలలో. ఆ అంతమంది ఆళ్వార్లకి ఒక్కతే సంతానం గనక అందరి యొక్క ఆ సారస్వత జ్ఞానాన్ని ఈవిడికి ఇవ్వటం చేత నమ్మాళ్వార్లు పాడితే రాళ్ళు కరిగిపోయినాయి. ఆ పాటలు పాడిన వాళ్ళు కిన్నెర స్త్రీలు పాడితే. మరి ఆండాళ్ళ తల్లి పాటలు పాడితే నీళ్లు కూడా కరిగిపోతాయటండి. అంటే అంతే, నీళ్లు కూడా ఇంకా ద్రవం ఇంకా ద్రవించుకుపోతాయి అనమాట. అంత గొప్ప గానం. అంటే రాళ్లే కరిగిపోయినాయంటే ఈవిడ పాటలు ఇంకా మాధుర్యం కలిగినవి, రాళ్ళు కాఠిన్యం కలిగినవి, కాఠిన్యం లేనివి కూడా కరిగిపోతాయంటే ఇక్కడ రాళ్ళు అంటే భక్తి లేని పాషాణాలు, హృదయాలు, అవి ద్రవించుకుపోయి అబ్బో ఇంత గొప్పదా అని అనిపించింది. ఇక మంచి హృదయం కలిగిన వాడిది ఏమవుతుంది? ఇంకా కరిగిపోయేవాడు అయ్యో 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 అని అందులో మునకలు వేసేస్తుంటాడనమాట. అలాంటి గొప్ప శక్తి కలిగినది ఈ ప్రబంధాలు. తిరుప్పావై, నాచియార్ తిరుమొళి చాలా గొప్పవన్నమాట. అలాంటి గొప్ప పాటల్ని అమ్మా నీ సరస్వతి అంటే వాక్కు, సరస్వతి ఆ ప్రబంధాన్ని అయితే ఎలా తెలుసుకోవాలి? మనంతర మనం తెలుసుకుంటే తెలియదు. ఎలా తెలుస్తుంది? తీర్థై యథావత్. తీర్థై అంటే ఇందా చెప్పుకున్నాం కదా, తీర్థులు అంటే ఆచార్యులు, గొప్పవారు, పవిత్రం చేసే గొప్ప శక్తి కలిగిన సదాచార్యుల వల్ల యథావత్ అవగాహ్య, వాళ్ళ వల్ల యథాతథంగా ఉన్నది ఉన్నట్లుగా అందులో ఉండే అర్థాన్ని కనుక మనం తెలుసుకున్నట్లయితే ఏమవుతుంది? అమ్మా ఓ గోదమ్మ, అలాంటి ఆచార్యులు లభ్యం అవ్వాలన్నా నీ కటాక్షం కావాల్సింది తల్లి. భవతీ కటాక్షాత్, నీ కటాక్షం వల్ల అలాంటి ఆచార్యుల వల్ల మేము యథాతథంగా తెలుసుకుంటే వికస్వర ధియాం కవీనాం మకరందముచ వాచ స్ఫురంతి. అమ్మ అలా మునగడం వల్ల నీ కటాక్షంతో మా బుద్ధులు వికసిస్తాయమ్మా. అలాంటి వికసించినటువంటి కవులు ఎవరైతే ఉన్నాయో ఆ కవులు ఏం చేస్తారు? మకరందాన్ని వర్షించేటువంటి మంచి వాక్కులు వాళ్ళందరికీ వస్తున్నాయమ్మా. లేకపోతే నీ అనుగ్రహం లేకపోతే అంత తేనె లాంటి పలుకులు అంటారే, అలాంటి తేనె లాంటి పలుకులు ఆ కవులకు వస్తున్నాయంటే కారణం నీ కటాక్షమే. అందువల్ల తల్లి సదాచార్యులు చెప్పినటువంటి ఆ అర్థాన్ని తిరుప్పావై భావాన్ని కనుక మనం తెలుసుకున్నట్లయితే అలాంటి వాళ్ళకి కూడా మంచి వాక్కు, తేనెలాంటి మకరందాన్ని వర్షించే మంచి వాక్కులన్నీ కూడా వాళ్ళకి స్ఫురిస్తాయి, అంటే వస్తూ ఉంటాయి. ఇది ఆండాళ్ తల్లి వైభవాన్ని ఇందులో మనకి చెప్పారమ్మా. నువ్వు ఒక యమునా నదిలా నాకు కనపడుతున్నావు, ఎందుకు? కృష్ణ సంబంధం చేత. అలాంటి ఆ సంబంధం కలిగినటువంటి నీ యొక్క వాక్ ఏదైతే ఉందో, నీ ప్రబంధాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రబంధ రహస్యాలని పరమ పవిత్రుడైన సదాచార్యుల వల్ల నేను పూర్తిగా అవగాహించి, అంటే అందులో మునిగి నీ కటాక్షం చేత మేమంతా కూడా వికసించిన బుద్ధి కలిగిన వాళ్ళం కావాలి. అయి నీ అనుగ్రహంతో ఆ ఎవరైతే కవులంతా వాళ్ళందరికీ కూడా తేనె పలుకులు వాళ్ళకి ఎలా స్ఫురించాయో అలా మాకు కూడా స్ఫురించాలి. అలా వాళ్ళకి స్ఫురించాయి, మాకు కూడా అలా స్ఫురిస్తాయి. ఎప్పుడు? పెద్దల వాక్కు వింటే, ఆ వాక్కుని మనం ధరిస్తే. అది మనకి ఇందులో చాలా చక్కగా తెలియజేశారు. ఒకసారి ఆ శ్లోకాన్ని చదువుకొని మనం కూడా ముందుకు వెళ్దాం. కృష్ణాన్వయేన దధతీం యమునానుభావం తీర్థైర్యథావదవగాహ్య సరస్వతీం తే గోదే వికస్వరధియాం భవతీ కటాక్షాత్ వాచస్ఫురంతి మకరందముచ కవీనాం. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.